ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, చక్కని అంశాన్ని కొద్దిసేపు మాత్రం మనం ధ్యానం చేయబోతున్నాం. కాబట్టి చాలా జాగ్రత్తగా బైబిల్ ఉన్నవారు తెరిచి చూడండి. ఈ షార్ట్ టైంలో మనం ఆలోచించబోయే ఒక సంగతి ఏంటంటే, క్రైస్తవ జీవితం అంటే ఏంటి, అసలు క్రైస్తవుడు అంటే ఏంటి? ఎందుకంటే మనం ఏం నేర్చుకోబోతున్నామో ఒక గురి ఉండాలి. మనం చెప్పే సందేశానికి ఒక గురి ఉండాలి. మనం నేర్చుకోబోయే అంశానికి ఒక క్లారిటీ ఉండాలి. దేని గురించి మనం నేర్చుకోబోతున్నామో ముందే మనం తెలుసుకుంటే అప్పుడు ఆ విషయాలు మనకు బాగా అర్థమవుతాయి, మన మనసులో ముద్రించబడతాయి అన్నమాట. మనం ఆలోచించబోయే అంశం ఏంటి చెప్పండి? క్రైస్తవ జీవితం జీవించడం అంటే ఏంటి అసలు? క్రైస్తవుడు అంటే ఏంటి? మీకు తెలిసినటువంటి నిర్వచనం ఏంటి? మీరేమనుకుంటున్నారు? అసలు బైబిల్ గ్రంథం ఏమంటుంది? ఒకసారి మనం చాలా జాగ్రత్తగా చూద్దాం. గలతీ పత్రిక 2వ అధ్యాయం. దీన్ని చూడటానికి ముందుగా మనం 2వ కొరింథీ పత్రిక తీసారా? 2వ కొరింథీ పత్రిక 5వ అధ్యాయము 17వ వచనాన్ని చదువుదాం. కాగా ఎవడైనను క్రీస్తు నందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. క్రైస్తవుడు అంటే క్రీస్తు నందున్నవాడు. క్రైస్తవ జీవితము జీవించటం అంటే క్రీస్తు నందుండి జీవించటం. క్రీస్తును అనుసరించువాడు, క్రీస్తు నందున్నవాడు క్రైస్తవుడు. అయితే క్రీస్తు నందున్నవాడు ఎవరని బైబిల్ గ్రంథం చెప్తున్నట్టు మనం చదివాం ఇప్పుడు. కాగా ఎవడైనను క్రీస్తు నందున్న ఎడల వాడు నూతన సృష్టి. క్రీస్తు నందున్నవాడు ఎవరంట? నూతన సృష్టి. పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను, సమస్తమును దేవుని వలన ఆయన. అంటే సమస్తము క్రొత్తదైంది. ఎవరి వలన జరిగింది ఇదంతా అంటే దేవుని వలన జరిగింది. జాగ్రత్త చూడండి, క్రైస్తవుడు అంటే ఎవరంటే క్రీస్తు నందున్నవాడు. క్రీస్తు నందున్నవాడు ఎవరంటే ఎవడైనాను క్రీస్తు నందున్న యెడల వాడు నూతన సృష్టి. పాతవన్నీ గతించిపోవాలి, సమస్తమును క్రొత్తవిగా మారాలి. పాతవంటే ఏంటి? పాతవన్నీ గతించిపోవడం అంటే ఏంటి? అన్ని అంటే అందులో ఎన్ని ఉంటాయి?
ఎన్నైతే మనలో ఉన్నాయో అన్ని గతించిపోవాలి, ఒక్కటి కూడా ఉండటానికి వీల్లేదు. ఒక్క మాట చెప్పాలంటే పాత మనిషి కొత్త మనిషి అయిపోవాలంతే. పాత మనిషి కొత్త మనిషి అయిపోవాలి. ఏది పాతది ఉండటానికి వీల్లేదు. నీ మాటలు పాత మాటలు ఉండటానికి వీల్లేదు. నీ ఆలోచన విధానం ఒకప్పుడు లోకంలో ఉన్నప్పుడు ఎట్లా మాట్లాడావో, రక్షణ పొంది మారు మనసు పొంది నీటి బాప్తిసం పొంది యేసయ్య బిడ్డగా సంఘములో పరిశుద్ధురాలుగా పరిశుద్ధులుగా చేర్చబడిన తర్వాత, క్రీస్తును కలిగి ఉన్న తర్వాత ఇక మీదట నీవు కొత్త వ్యక్తిగా కనబడాలి తప్ప ఏది కూడా నీలో పాతది ఉండటానికి వీల్లేదు. నీ మనసులో ఉన్న ఆలోచనలన్నీ క్రొత్తగా ఉండాలి, నీ మాటలు క్రొత్తగా ఉండాలి, నీ నడక నీ నడవడిక క్రొత్తగా ఉండాలి, నువ్వు చేసే ప్రతి పని కూడా క్రొత్తదిగా ఉండాలి. నీ పాత స్వభావం, ప్రాచీన స్వభావం, అంతరంగ పురుషుడు సంపూర్ణంగా మార్పు చెందిపోవాలి. ఇతరుల మీద నీ హృదయంలో పాత కక్షలు, పాత కుట్రలు ఏవైతే ఉన్నాయో అవన్నీ గతించిపోవాలి. సమస్తము నూతనంగా మారాలి. క్రీస్తు నందున్న వాడు క్రైస్తవుడు ఎవడు అనంటే నూతన సృష్టి, నూతనంగా మార్చబడినటువంటి వ్యక్తి. ఆ నూతనమైన వ్యక్తి ఇక మీదట తన సొంత ఆలోచనలు, స్వనీతి, స్వచిత్తము, స్వబుద్ధి వాటిని ఆధారం చేసుకొని నేను నాది అనేది ఏం ఉండదు. ఇంకా అన్ని మారిపోవాలి. నీ టోటల్ ఐడియాలజీ మొత్తం మారిపోవాలి. క్రొత్తగా నువ్వు కనబడాలి. ఎలా కనబడాలంటే అసలు యేసయ్యే ప్రత్యక్షమైనట్టు ఉండాలి. నిన్ను చూసిన వ్యక్తుల్లో ఇంక నువ్వు కనపడకూడదు, యేసయ్యే కనబడాలి. తిరునాళ్ళలో పులి వేషం వేసుకుంటారు తెలుసా? తిరునాళ్ళలో పులి వేషం వేసుకున్నోడు పులిలాగా యాక్ట్ చేస్తాడా, అలాగే కుక్కలాగా మూల కూర్చుంటాడా? పులి వేషం వేసుకున్నాడంటే పిల్లిలాగా మేము ఉన్నాడు అనుకో, పులి వేషం వేసుకొని ఆ పాత్రకి ఏమన్నా సంబంధం ఉంటుందా? పులియే కనబడాలి తప్ప లోపల వ్యక్తి కనబడటానికి లేదు. ఇంకా ఏ వేషం వేసుకుంటే ఇంకా అదే. మరి నువ్వు క్రైస్తవుడిగా మారితే, నూతన సృష్టిగా మారితే, పాతవన్నీ గతిస్తే యేసయ్యే వచ్చి నీలో నివాసం చేయాలి. అప్పుడు యేసయ్యే కనపడాలి కానీ నువ్వు కనపడకూడదు. నీ పాత మాటలు, పాత ఆలోచనలు, పాత దురుద్దేశాలు ఇవేం కనపడకూడదు. ఐగుప్తు దేశం శపించబడినటువంటి శాపకరమైనటువంటి ప్రాంతానికి సూచనగా ఉన్నది బైబిల్ గ్రంథంలో.
ఐగుప్తీయులు ఒక విశ్వాసిలో ఉన్నటువంటి పాప సంబంధమైన పాత ప్రాచీన ఆలోచన స్వభావానికి సూచనగా ఉన్నారు ఐగుప్తీయులు. ఐగుప్తు ప్రజలు మనలో ఉన్నటువంటి పాప సంబంధమైన పాత సకల గుణ లక్షణాలు ఉన్నాయి చూడండి మనలో, మన స్వభావం అంతా వాటిని సూచిస్తా ఉన్నాయి. అందుకే ఆ ఎర్ర సముద్రం దాటే సందర్భంలో దేవుడు ఏమంటాడు తెలుసా? ఈ రోజు మీరు చూస్తున్న ఈ ఐగుప్తుల్ని ఇక మీదట మీకు కనబడరు, వీళ్ళందరినీ చంపేస్తానన్నాడు సముద్రంలో. అలాగే ఆ పాత స్వభావం, పాత ఆలోచనలు, పాత బుద్ధి నీలో ఏవైతే ఉన్నాయో యేసయ్యలోనికి వచ్చిన తర్వాత, రక్షణ పొందిన తర్వాత, మారు మనసు పొందిన తర్వాత ఒక్కటి కూడా కనబడటానికి వీల్లేదు. అవన్నీ అంతరించి గతించిపోవాలి. పౌలు భక్తులు అందుకే ఒక చక్కని సాక్ష్యం, ఆ సాక్ష్యం మన సాక్ష్యం కూడా అయి ఉండాలి. గలతీ పత్రిక 2వ అధ్యాయము చూడండి ఒకసారి. గలతీ పత్రిక 2వ అధ్యాయము 20వ వచనంలో పౌలు భక్తుడు ఒక మాట చెప్తున్నాడు చూడండి. గలతీ 2:20లో, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు. పౌల్లో జీవించేది పౌలు కాదంట. ఇకను జీవించువాడను నేను కాదు, క్రీస్తే నాయందు, క్రీస్తులో ఉండటం అంటే ఇదే, క్రీస్తు నందున్నవాడంటే ఇదే. క్రీస్తే వచ్చి మనలో జీవించటమే క్రైస్తవ జీవితం. క్రైస్తవుడు అంటే అర్థము క్రీస్తే వచ్చి నీలో నివాసం చేయాలి, క్రీస్తే వచ్చి నీలో జీవించాలి, క్రీస్తే నీలో కనపడాలి, నువ్వు క్రీస్తును కనపరచాలి. నువ్వు యేసయ్యకి ఈ లోకంలో ప్రతిబింబానివి. జీవవాక్యమును చేత పట్టుకుని లోకమందు ఎలా కనపడుతున్నాం మనం? జ్యోతుల వలె కనపడుతున్నాం. సూర్యునికి చంద్రుడు ప్రతిబింబమైనట్టు, సూర్యుడు అంటే మన యేసయ్య అయితే చంద్రబింబం అంటే చంద్రుడు సంఘానికి సూచన, ఒక విశ్వాసికి సూచన. యేసయ్య వెలుగు చంద్రుడి మీద ప్రసరించినప్పుడు చంద్రుడు తన కాంతిని ఎలాగ వెదజల్లుతాడో, యేసయ్య కిరణాలు మన మీద పడినప్పుడు మనం లోకానికి వెలుగుగా మారుతాం. యేసయ్య వెలుగునే మనం కొత్త వెలుగేం ప్రసరింపజేయం. చంద్రునికి స్వయం ప్రకాశ శక్తి లేదు, అదొక మట్టి గడ్డ. సూర్యుని నుంచి వచ్చిన వెలుగు దాని మీద పడటం వల్ల అది రిఫ్లెక్ట్ చేసి మనల్ని చూపిస్తుంది. అది చూపించేది సూర్యుని వెలుగే, తన సొంత వెలుగు కాదు. అలాగే ప్రతి క్రైస్తవ విశ్వాసి, ప్రతి క్రైస్తవుడు జీవిస్తున్నంత కాలం యేసయ్య గుణలక్షణాలు కలిగి వాటిని లోకంలో వెదజల్లే వారిగా మనం ఉండాలనేది పౌలు భక్తుడి సాక్ష్యం చాలా చక్కగా మనకు కనిపిస్తా ఉంది. పౌలు మనకు మాదిరి పురుషుడు, యేసు ప్రభు వారి కూడా మనకు మాదిరి పురుషుడు, మనకు పేతురు పత్రికలో ఉంటుంది. కానీ ఒక మానవ మాత్రుడు మనకు మరి మాదిరి పురుషుడిగా తీసుకుంటే యేసు ప్రభు వారు అంటే ఆయనలో పాపం లేదు. ఆయన పాత జీవితం కొత్త జీవితం రెండు జీవితాలు ఏం లేవు యేసు ప్రభు వారికి. ఆయన పుట్టుకతోనే ఎలాంటి పాపం చేయలేదు. కాబట్టి ఆయన్ని 100% మనం మాదిరిగా తీసుకోవడానికి అంతకు ముందు జీవితం లేదు కాబట్టి అంతకంటే ఇంకెక్కువగా మనం మాదిరిగా తీసుకోవడానికి ఆస్కారం ఉన్న వ్యక్తి ఎవరంటే పౌలు భక్తుడు. ఎందుకంటే ఆయన పాత జీవితం ఉంది, కొత్త జీవితం ఉంది. పౌలు భక్తుడు ఎంత అద్భుతంగా మారిపోయాడంటే అతని జీవితాన్ని మనం చూస్తే, ఆయన ఒకరోజు దమస్కు పట్టణానికి అక్కడ ఉన్నటువంటి సంఘస్థులను, క్రీస్తును నమ్ముకున్న వాళ్ళని, రక్షణ పొందుకున్న వాళ్ళని, యేసయ్యను తమ సొంత రక్షణగా అంగీకరించి మారు మనసు పొంది రక్షణ పొందిన వారిని హింసించి క్రూరంగా వారిని గాయపరిచి వాళ్ళని ఈడ్చుకుని వచ్చి చెరసాల్లో వేయాలని పర్మిషన్ తీసుకుని, పర్మిషన్ లెటర్ తీసుకుని కొంతమందితో కలిసి గుర్రం మీద ఆ దమస్కు మార్గంలో వెళ్తూ ఉన్నప్పుడు అతనికి యేసయ్య ప్రత్యక్షమయ్యాడు. నువ్వు హింసిస్తున్నది వాళ్ళని అమాయకులు అనుకుంటున్నావు, కానీ నీవు హింసిస్తున్నది నన్నే. ఎప్పుడైతే పునరుత్థానుడైన యేసయ్య దర్శనం ఆకాశంలో అలా కనపడిందో ఒకసారి మీరు ఊహించుకోండి. ఆయనకి యేసయ్య దర్శనమైంది. ఒక టీవీ స్క్రీన్ లాగా ఒక తెర మీద ఒక స్క్రీన్ కనపడినట్టు ఆకాశంలో ఆయనకి యేసయ్య ఆ కలువరి సిలువలో చనిపోయినటువంటి ఆ సిలువ మీద నుంచి కారుతున్నటువంటి ఆ రక్తం, ఆ దృశ్యం అంతా ఒక్కసారి కళ్ళకు కట్టినట్లుగా అతనికి ప్రత్యక్షమైంది. యేసయ్య స్వరం ఆయన విన్నాడు. ఆయన ఎందుకు వచ్చాడో ఆయన సువార్త అంతా యేసు ప్రభు వారు అక్కడికి చెప్పేయడం జరిగింది. ఎప్పుడైతే ఆ దర్శనాన్ని, పునరుత్థానుడైన యేసయ్య దర్శనాన్ని, సిలువ మీద ఉన్న ఆ దర్శనాన్ని అతను చూశాడో, అతనిలో ఉన్నటువంటి పాప స్వభావం, పాత స్వభావం అంతా మారిపోయింది. అతని కన్నులు, మనోనేత్రాలు తెరవబడ్డాయి. సత్య ప్రత్యక్షత కలిగింది. సత్యమును గ్రహించాడు. యేసయ్య అర్థమయ్యాడు. యేసయ్య రాక అర్థమైంది. యేసు ప్రభు ఎందుకు కలువరి సిలువలో అందరి కోసం చనిపోయాడో అది సంపూర్ణంగా అర్థమైంది. ఎప్పుడైతే యేసయ్యను, ఆయన రక్తాన్ని సిలువ మీద చూశాడో తన మనస్సు, తన హృదయం అంతా మారిపోయింది. ఎంత గొప్పగా మారిపోయాడంటే తనలో ఉన్నవన్నీ పాపాలని, తాను చేస్తున్నది దోషాలని, దేవునికి విరుద్ధమైనటువంటి పాపమని తెలుసుకొని తాను పాపినని గ్రహించిన తర్వాత వెంటనే పౌలు ఏం చేశాడు తెలుసా? తాను కూడా ఆ సిలువ పైకి వెళ్ళిపోయాడు. యేసయ్య వేలాడుతున్నటువంటి ఆకాశంలో కనబడుతున్నటువంటి ఆ సిలువ మీద తాను కూడా వెళ్ళిపోయి తన్ను తాను సిలువ వేసుకుని చంపేసుకున్నాడు అన్నమాట. అందుకే ఏమంటున్నాడు పౌలు ఇందాక మనం చదివిన దాంట్లో గలతీ 2:20లో ఏం చదివామని చెప్పండి? నేను క్రీస్తుతో కూడా వేయబడి ఉన్నాను. మరి పౌలు గారిని ఎప్పుడు సిలువ వేశారంటే యేసుప్రభు వారిని పక్కన దొంగలను సిలువ వేశారంటే కొంప తీసి ఆయన కూడా వేశారంటే. కానీ పౌలు గారు ఏం చెప్తున్నారు ఇక్కడ? నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను. అంటే ఈయన కూడా సిలువ వేయబడిందా అంటే, ఎప్పుడైతే తాను పాపినని గ్రహించాడో వెంటనే ఆ సిలువ దర్శనాన్ని పొందిన పౌలు తాను కూడా సిలువ మీదకి వెళ్ళిపోయి తన పాప జీవితాన్ని, పాత జీవితాన్ని, పాత స్వభావాన్ని, పాత మాటలను, పాత ఆలోచనలు, పాత నడకను మొత్తాన్ని సిలువ వేసి చంపేసుకున్నాడు. యేసయ్యతో పాటు తాను కూడా సిలువ అయిపోయాడు. కంప్లీట్ గా మారిపోయాడు, చచ్చిపోయాడు, తనను తాను చచ్చిపోయాడు. పాపం విషయంలో, తన స్వభావం విషయంలో, ప్రాచీన స్వభావం విషయంలో కంప్లీట్ గా ఆయన చచ్చిపోయాడు. ఒక నూతన వ్యక్తిగా ఆయన మారిపోయాడు. ఎప్పుడైతే ఆ దర్శన భాగ్యం అతనికి కలిగిందో అతని జీవితమే మారిపోయింది. ఒకప్పుడు మనుషులను, విశ్వాసులను, క్రీస్తు నమ్మిన వాళ్ళని తరిమి తరిమి కొట్టినటువంటి, ఈడ్చుకొచ్చినటువంటి పౌలును ఇప్పుడు జనాలు చంపడానికి తరుముతా ఉన్నారు. చూడు ఎంత చేంజ్ వచ్చిందో చూసారండి. ఒకప్పుడు విశ్వాసులను తరిమి తరిమి చంపిన పౌలుని ఇప్పుడు చంపడానికి తరుముతుంటే గోడ మీద నుంచి, గంపల మీద నుంచి తప్పించుకొని ఈ ఊరికి ఆ ఊరికి పారిపోయి వెళ్ళిపోతా ఉన్నారు. ఏమంటే ఒకప్పుడు రాళ్లతో స్టెఫన్ను కొడుతుంటే అక్కడ కూర్చొని దాని మద్దతు పలికి రాక్షసానందం పొందినటువంటి పౌలు ఇప్పుడు తననే రాళ్లతో కొడుతుంటే మౌనం దాల్చాడు. అంటే పాత పౌలు అసలు లేడండి, ఒక రవ్వంత కూడా లేడు, కంప్లీట్ గా మారిపోయాడు. ఒకప్పుడు ఎదుటి వ్యక్తిని రాళ్లతో కొడుతుంటే ఆనందించిన వ్యక్తిని రాళ్లతో కొడుతుంటే చేతులు కొట్టుకుని నిల్చున్నాడు, బెత్తాలతో కొడుతుంటే చేతులు కొట్టుకుని నిల్చున్నాడు. ఒక ఊళ్ళో తరిగితే ఇంకో ఊరికి పారిపోతున్నాడు. ఎందుకని? ఎందుకనంటే అసలు పాత పౌలే కాదు, అసలైన క్రైస్తవ జీవితం అంటే ఇది. ఒక ఆయన ఇలాగే అడిగారు, ఒక మాట చూపించి ఏమన్నారంటే చూడండి, ఫిలిప్పు పత్రిక మొదటి అధ్యాయంలో ఇదిగో ఈ మాట చూపించారు. ఫిలిప్పు పత్రిక మొదటి అధ్యాయంలో చూడండి 21వ వచనంలో ఏమనుంది? పౌలు గారు చెప్తున్నారు, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే. చెప్పాం కదా ఇందాక, క్రీస్తే నాలో వచ్చి జీవిస్తున్నాడని మనం గలతీ 2:20లో చదివాం కదా. నా మట్టుకైతే బ్రతకటం నేను కాదు, క్రీస్తే నాలో వచ్చి జీవిస్తున్నాడు. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం అన్నాడు కదా. మరి చంపేస్తే చచ్చిపోవాలి కానీ పారిపోవడం ఎందుకు గంపల్లో నుంచి ఈ ఊరికి ఆ ఊరికి అని అడిగాడు ఒక ఆయన. ఇదేదో చాలా తెలివైన ప్రశ్నలా కనిపిస్తుంది కదా, నిజమే కదా అనిపిస్తుంది కదా. చావైతే లాభం అన్న వ్యక్తి చచ్చిపోవాలి కదా, ఎందుకు పారిపోతున్నాడు?
నేనంటే చచ్చిపోవటం సింపుల్ పనే. చాలా మంది చెప్తుంటారు నేను దేవుని కోసం చచ్చిపోతాను. ఎవడు చచ్చిపోతారు? చచ్చిపోవడం పెద్ద అసలు కష్టమే కాదు. కానీ యేసయ్య కోసం బ్రతకటం కష్టం తెలుసా? యేసయ్య కోసం బ్రతకాలంటే అవమానాలు భరించాలి, పాపం చేయకూడదు, లోక ఆచారాలు పాటించకూడదు, ఎంతో నిష్ఠ కలిగి బ్రతక చాలా కష్టం. చచ్చిపోవడం ఏముంది, కళ్ళు మూసుకొని బిల్డింగ్ మీద దూకితే అయిపోయింది. చావైతే లాభం ఉన్నాడు ఎందుకు పరిగెత్తాడంటే క్రీస్తు కోసం బ్రతకాలి ఆయన. ఎందుకంటే ఆయన ద్వారా ఎంతో పరిచర్య జరగవలసి ఉన్నది. ఆయన అన్యులకు అపోస్తలుగా దేవుడు అతన్ని నియమించాడు, ఏర్పాటు చేశాడు. అన్యులందరికీ ఓడల మీదకి వెళ్ళి దేశ దేశాలు వెళ్ళి సువార్త ప్రకటించాలి. మరి ఎన్ని ఇప్పుడు చచ్చిపోతే అది ఆ పనంతా ఎవరు చేస్తాడు? అసలు ఈ పత్రికలన్నీ ఎట్టొస్తాయి? ఇవన్నీ అన్యుల పత్రికలే కదా. రోమా పత్రిక, రోమీయులు అన్యులు, రోమీయులు మార్చింది పౌలు. ఆ రోమా పత్రిక ఉండేది కాదు మరి. అప్పుడు చచ్చిపోతే వాళ్ళు చంపేస్తే చచ్చిపోతే రోమా పత్రిక ఎట్లా వస్తుంది? కొరింథీ పత్రిక అన్యులు, గలతీలు అన్యులు, ఎఫెసీలు అన్యులు, ఫిలిప్పీలు అన్యులు. ఈ పత్రికలన్నీ ఎట్లా వస్తాయి? వాళ్ళకి సువార్త ఎవరు చెప్తారు? అన్యులందరూ దేవుని కోసం ఎట్లా తిరుగుతారు? ఇంత పరిచర్య ముందుంచుకొని చచ్చిపోవడం ఎంత కుదురుతుంది? నేను చావను. ఎందుకు చావాలి? దేవుని కోసం పనిచేసి అనేకులు యేసయ్య వైపు తిప్పాలి. నేను, నాకు పని ఉంది, సేవ ఉంది, పరిచర్య ఉంది ఇక్కడ, చావటానికి కాదు. చచ్చే టైం వచ్చినప్పుడు అసలు యేసు డైరెక్ట్ నేనే వచ్చేస్తా. యేసయ్యలాగా యేసు ప్రభు వారు కూడా అంతే కదా. యేసు ప్రభు వారిని కూడా బిల్డింగ్ మీదకి తీసుకెళ్లి కిందకు దూకి చంపేయాలని తీసుకెళ్లారు ఒకరోజు. తెలుసు కదా, బైబిల్ చదువుతున్నారు కదా. అనేక సందర్భాల్లో ఆయన కొట్టాలని చంపాలని చూస్తే ఆయన తప్పించుకునే అరణ్యానికి వెళ్ళిపోయాడు. ఎవడి ప్రాణం పెట్టడానికి వచ్చిన వ్యక్తి ప్రాణం పెట్ట చచ్చిపోవచ్చు కదా, ఎందుకు వెళ్ళిపోవాలి? ఎందుకు వెళ్ళిపోవాలి? అట్ట చావడానికి రాలేదు ఆయన. ఇంకా ఆయన చేయాల్సిన పని చాలా ఉంది. ఆయన వాళ్ళు చంపేసినప్పుడు చచ్చిపోతే శిలువ మీద ఆయన దప్పికొనేను, ఆయన దప్పికొన్నప్పుడు చేతు చిరకనిచ్చింది ఆయన ప్రవచనాలన్నీ ఏమైపోవాలి? అంటే దేవుడు అబద్ధికుడుగా అయిపోవడా? ఆ ప్రవచనాలు నిరర్థకంగా ఉండిపోవాలా? యేసయ్య శిలువ మీద పలికినటువంటి మాటలు నిరర్థకంగానే ఉండిపోతాయి. మరి ఆయన శరీరము ఆయనకు ఆ సొగసైనను స్వరూపమైన లేదు అన్న.